అదంతా నా జీవితంలో ఒక పెద్ద పీడకల. మీరందరూ కోరుకుంటున్న గుడ్ న్యూసే అందించేస్తున్నా అంటూ సూపర్ గుడ్ న్యూస్తో అభిమానుల ముందుకు వచ్చేసిన సమంత. సమంత ఇప్పటికే నాగ చైతన్య పెళ్లి చేసుకున్న తర్వాత తన సోషల్ మీడియాలో ట్విట్టర్ అకౌంట్తో పాటు చాలా వాటికి దూరం అయిపోయింది. అందరూ సమంతది తప్పు అనుకున్నారు. కానీ నాగ చైతన్య శోభితని పెళ్ళాడే వరకు తెలియలేదు శోభితని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని చైతన్య. ఇలా శామే ఎన్నో నెగిటివిటీని తను ఎదుర్కోవాల్సి వచ్చింది. అయినప్పటికీ కూడా సమంత ఏమాత్రం వెనకడుగు వేయలేదు. ఇక డైరెక్టర్ రాజ్తో సమంత ప్రేమలో ఉన్న విషయం తెలిసిందే. తను ఎప్పటికీ డేటింగ్లోనే కాదు, కాపురాన్ని కూడా యుఎస్లో పెడుతూ వీరిద్దరూ కలిసి ఉంటున్న ఎన్నో సన్నిహిత ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయాయి. అయితే ఈరోజు సమంత నిన్న శ్రీరామనవమి కావడంతో ఆ నవమి రోజున అయోధ్య చేరుకుంటూ అక్కడ కుంకుమ నుదుటన పెట్టుకుని సింధూరంతో అందరికీ దర్శనమిచ్చింది. అందరూ ఇప్పటి వరకు చైతన్య కోసమే ఆ సింధూరాన్ని ధరిస్తుంది అని అందరం అనుకున్నాం. కానీ సమంత ఇప్పుడు ఒక సూపర్ డూపర్ గుడ్ న్యూస్ని అందించేసింది. మీరందరూ వినాలనుకుంటున్న ఆ గుడ్ న్యూస్ని మీకు అందించబోతున్నా అంటూ శామ్ పెట్టిన ఆ పోస్ట్ అందరినీ ఎంతగానో ఆకర్షిస్తుంది. అలానే సమంత ఇప్పటివరకు ట్విట్టర్ అకౌంట్లో ఉన్న ఫొటోస్ అన్నింటినీ డిలీట్ చేసి అకౌంట్ని కూడా యూజ్ చేయడం మానేసింది సోషల్ మీడియాలో. అటువంటి ట్విట్టర్ అకౌంట్ని మరోసారి ఓపెన్ చేసి తను ప్రొడ్యూసర్గా మొదలుపెట్టిన ఫస్ట్ ఫోటోని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంది. ఇక సమంత జీవితంలో మళ్ళీ తిరుగులేదని, తన కొత్త జీవితం మళ్ళీ మొదలు పెడుతూ గతంలో జరిగిందంతా పీడకలగా భావిస్తూ మర్చిపోతూ ఇక కొత్త లైఫ్ని మొదలు పెట్టడంతో తన ఫ్యాన్స్ సైతం శామ్కి గుడ్ లక్ని అందిస్తున్నారు. ఇక త్వరలోనే పెళ్లి పీటలెక్కిందా లేదంటే పెళ్లి చేసుకుని అభిమానులకి సర్ప్రైజ్ ఇవ్వబోతుందా శామ్ అంటూ సస్పెన్స్లో మిగిలిపోయింది ప్రస్తుతం.